యాలకులతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీ జీవితం మారిపోతుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా మీరు కోరుకుంది ప్రతిదీ జరుగుతుందన్నమాట. యాలకుల పరిహారం అంటే ఏంటంటే కనుకనండి, నిజానికి చెప్పాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే యాలకులని ఆ తల్లి చాలా ఇష్టపడుతుంది. యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. యాలకులతో మీరు ఏ పని చేసినా, ఏ పరిహారము చేసినా మీకు ఏంటంటే కనుక చక్కగా పనిచేస్తుందని చెప్పొచ్చు. అందుకే ఎప్పుడైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, విపరీతంగా ధన సమస్యలు వస్తున్నాయి, ధనానికి సంబంధించి మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడుతున్నాం అనుకుంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక రెండే రెండు యాలకులండి తీసుకోండి. ఆ యాలకులు ఏంటంటే కనుక ఎక్కడ కూడా అండి డ్యామేజ్ అనేది ఉండకూడదనమాట. చక్కగా ఏంటంటే మంచిగా నిగనిగలాడుతూ ఉండాలన్నమాట యాలకులు. అలా తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఈ రెండు యాలకులండి మీ ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. అలా పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేసి ఆ తర్వాత వాటిని తీసేసి ఏంటంటే కనుక మీ జేబులో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక తీయాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇవి మనకి ఏంటంటే కనుక ఒక నెల రోజులు మన దగ్గర ఫ్రెష్గా ఉంటాయి. ఆ తర్వాత వీటిని తీసి ఒక చెట్టు మొదట్లో వేసి మళ్ళీ మనం ఏంటంటే కనుక నెల తర్వాత ఇలాగే పరిహారం చేసుకోవాలన్నమాట. ఇలా చేస్తూ ఉంటే ఏమవుతుందంటే కనుక మనకు ధనం అనేది అభివృద్ధి జరుగుతుంది. దినదిన అభివృద్ధి అంటాం కదా, అలా మనం ఏంటంటే కనుక చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. యాలకుల పరిహారం అనేది అతీత శక్తివంతమైనది కాబట్టి యాలకులతో మీరు ఏది చేసుకున్నా కానీ చక్కగా కలిసి రావటానికైతే ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అందుకే ఈ పరిహారం చేసుకోండి. ఎవరికైతే డబ్బు రాదు, అస్సలు కూడా రూపాయి పుట్టదని బాధపడేవారు ఈ పనిని చేయటం వల్ల అయితే ధనము ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వస్తుంది. ఆ తల్లి ఏంటంటే కనుక స్వయంగా మన దగ్గరికి డబ్బుని పంపిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. తప్పనిసరిగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ధన సమస్య పోగొట్టుకోండి.